ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆర్టీసీలో మోగనున్న సమ్మె సైరన్. ఫిబ్రవరి 9 లేదా ఆ తర్వాత ఎప్పుడైనా యాజమాన్యానికి JAC notice. RTC operations ED మునిశేఖర్కి notice ఇస్తున్నటువంటి జేఏసీ నేతలు. ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది. ఫిబ్రవరి 9న లేదా ఆ తర్వాత ఎప్పుడైనా సమ్మెకు దిగడానికి టీఎస్ఆర్టీసీ జేఏసీ సిద్ధమవుతుంది. ఈ మేరకు ఆర్టీసీ యాజమాన్యానికి సోమవారం సమ్మె నోటీస్ అందించింది. హైదరాబాద్లోని బస్ భవన్లో ఆపరేషన్స్ ఈడీ మునిశేఖర్కు సమ్మె నోటీసుతో పాటు 21 డిమాండ్ల పత్రాన్ని అందించారు. నోటీసు అందించిన వారిలో ఈదురు వెంకన్న, అప్పారావు, వెంకట్ గౌడ్, థామస్ రెడ్డి తదితరులు ఉన్నారు. జేఏసీ తరపున ఒక నోటీసుతో పాటు 6 సంఘాల ప్రతినిధులు ఎవరికి వారు నోటీసులు అందించారు. రాష్ట్రంలోని అన్ని డిపోలలో నిర్ణయించిన రోజు మొదటి డ్యూటీ నుంచి సమ్మె మొదలవుతుందని నోటీసుల్లో వెల్లడించారు. జేఏసీ ఆధ్వర్యంలో నోటీస్ ఇవ్వడానికి కార్మిక సంఘాల నేతలు, కార్మికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సెలవులో ఉండడంతో నోటీసులను మునిశేఖర్కు అందించారు. అనంతరం బస్ భవన్ నుంచి బయటికి వచ్చి జేఏసీ నేతలు విలేకరులతో మాట్లాడారు. తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా తమ డిమాండ్స్ సీఎం, మంత్రులు, అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందించకపోవడంతోనే సమ్మెకు దిగుతున్నట్లు కార్మిక సంఘాల ప్రతినిధులు తెలిపారు. ప్రధానంగా ఎలక్ట్రిక్ బస్సుల విషయంలో కార్మిక సంఘాలు గుర్రుగా ఉన్నట్లు సమాచారం. 2800 బస్సులకు సంబంధించి 2 సంస్థలతో ఒప్పందం చేసుకున్నారని, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు జేఏసీ తెలుపుతుంది. సరే, మరి వారికి సంబంధించిన ప్రధాన డిమాండ్స్ అయితే ఒకసారి చూద్దాం. అందులో మొదటగా ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగుల విలీనం, 2 పీఆర్సీల అమలు, 2021 వేతన సవరణ అమలు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వేతనాలు, కండక్టర్లు, డ్రైవర్ల ఉద్యోగ భద్రతపై మార్గదర్శకత్వం, పీఎఫ్, సిపిఎస్ బకాయిల చెల్లింపు, ఆర్టీసీ ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలు చేయాలి. ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే ఆర్టీసీకి కొనుగోలు చేసి ఇవ్వాలి. ఈ బస్సుల పేరుతో అద్దె వాహనాలను తీసుకొస్తున్నారు. వీటిపై ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ ప్రైవేట్ వ్యక్తులకే చెందుతుంది. వీటిని ఆర్టీసీయే తీసుకొని నడపడం వల్ల సబ్సిడీ కూడా ఆర్టీసీకి వస్తుంది. ఆర్టీసీ అభివృద్ధికి బడ్జెట్లో 3% నిధులు కేటాయించాలి. సంస్థ అప్పులను టేక్ ఓవర్ చేయాలి. మహాలక్ష్మి పథకంలో జీరో టికెట్కు బదులు మహిళలకు స్మార్ట్ కార్డుల పంపిణీ, రద్దీకి అనుగుణంగా బస్సుల సంఖ్య పెంచాలి.
ఆర్టీసీలో ఖాళీలను భర్తీ చేయాలి. 10 ఏళ్లుగా ఆర్టీసీలో నియామకాలు లేకపోవడంలో ఉద్యోగులపై పనిభారం పెరిగింది. సుమారు 16,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేయగా వారి పనిని సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులే చేయాల్సి వస్తుంది. పొరుగు సేవల కింద పనిచేస్తున్న విశ్రాంత అధికారులు, సూపర్వైజర్లను తొలగించి పదోన్నతుల ద్వారా ఆయా పోస్టులు భర్తీ చేయాలి. కార్మికులకు 8 గంటల పనిదినాల అమలు, మహిళా కండక్టర్లకు రాత్రి 8 గంటలలోపు విధులు మూసేలా చూడాలి. పీఎఫ్కి సంబంధించి ఉద్యోగుల నుంచి రికవరీ చేసిన సుమారు 12,000 కోట్లను యాజమాన్యం ప్రాంతీయ ప్రావిడెంట్ ఫండ్ కమిషన్కు పంపించలేదు. వెంటనే ఈ అంశాన్ని పునఃపరిశీలించాలి. ఇది వీరి ప్రధాన డిమాండ్స్. ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు అవుతుంది, మా సమస్యల పరిష్కారం కాలేదు. గత ప్రభుత్వం విలీన ప్రక్రియను 90% పూర్తి చేసింది. ఈ ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదు? ఇక ఓపిక నశించింది. ప్రైవేట్ బస్సులను ప్రవేశపెడుతూ ఆర్టీసీ మనుగడకు ప్రమాదం కలిగేలా చూస్తున్నారని జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న పేర్కొన్నారు. 15 రోజుల్లో యాజమాన్యం స్పందించాలని JAC vice chairman M Thomas Reddy కోరారు. సమ్మెకు అన్ని పార్టీల మద్దతు కూడగడతామన్నారు.